యేసు ప్రభు చెప్పింది ఏది చేయకుండా ఈరోజు మనం ఘనంగా క్రిస్మస్ వేడుకలు చేసుకుంటే యేసు ప్రభు ఆనందిస్తాడా? ఆయన ఆనందించడు. ఈరోజు క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఎలా ఆరంభమవుతున్నాయి? క్రిస్మస్ ఇంకా నెల రోజులు ఉంది అనగానే ఓ పెద్ద నక్షత్రాన్ని పెడతారు. ఎవరు పెట్టమన్నారు ఆ నక్షత్రం? యేసు ప్రభు పెట్టమని చెప్పాడా? అపోస్తులు పెట్టమని చెప్పారా? ఎందుకు పెడుతున్నారు ఆ నక్షత్రం? దానివల్ల ఉపయోగం ఏంటిది? ఆ రోజు యేసు ప్రభు పుట్టినప్పుడు నక్షత్రాన్ని చూసి జ్ఞానులు యేసు ప్రభు దగ్గరికి వచ్చారు. ఈరోజు ఆ నక్షత్రం ఎవరు? ఎవరు లోకానికి వెలుగుగా నియమించింది ఎవరిని? నిన్ను, నన్ను, మనల్ని ప్రభువైన యేసుక్రీస్తు వారు వెలుగుగా ఉంచాడు. ఈరోజు యేసు ప్రభు దగ్గరికి రావాల్సింది నిన్ను నన్ను చూసి, నీ నా జీవితాన్ని చూసి, క్రీస్తులో మార్చబడిన నూతన స్వభావాన్ని చూసి, క్రీస్తులో బాగుపడిన మన జీవితాన్ని చూసి యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని వెలుగుగా పెట్టాడు. నీ కుటుంబంలోనో నీ వీధిలోనో మొట్టమొదటిగా ఏర్పరచుకుంది నిన్ను. నిన్ను చూసి యేసు ప్రభు దగ్గరికి రావాలి. నువ్వు వెలగడం మానేసి నీ వెలుగుని ఆర్పుకొని నువ్వు స్టార్ పెడితే ఏం ఉపయోగం? స్టార్ సువార్త చెబుతుందా? స్టార్ పెడితే ఏం ఉపయోగం? స్టారు దేనికి సింబలో మీకు తెలుసా? రొంఫా అనేటువంటి దేవత బైబిల్లో ఉంది. ఆ దేవత యొక్క చిహ్నమే స్టార్. ఈరోజు స్టార్ పెడుతున్నాం, దాని అర్థం ఏంటిది అంటే దేవత చిహ్నాన్ని పెడుతున్నాం, క్రీస్తు లేడు. ఈరోజు సెమీ క్రిస్మస్ అని, క్రిస్మస్ అని అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఏం కనపడుతున్నాయి ఆ కార్యక్రమాలలో? ఎవరు కనిపిస్తున్నారు? పెద్ద నక్షత్రం కనపడుతుంది, పెద్ద చెట్టు కనపడుతుంది, క్రిస్మస్ తాత కనపడుతున్నాడు, క్యాండిల్స్ కనపడుతున్నాయి, కేకులు కనపడుతున్నాయి తప్ప క్రీస్తు కనపడడం లేదు. క్రీస్తుకు చోటు లేదు. నేడు క్రిస్మస్ సంబరాలలో, సెమీ క్రిస్మస్ సంబరాలలో క్రీస్తుకు చోటు లేదు, సువార్తకు చోటు లేదు. లోక సంబంధమైన డాన్సులకు, లోక సంబంధమైన పాటలకు, లోక సంబంధమైన నాటకాలకు, అదే రీతిగా కేక్ కటింగులకు, సన్మానాలకు ఈరోజు క్రిస్మస్ సంబరాలు వేదికలుగా మారాయి. ప్రభు సంతోషించడు, ప్రభు ఆనందించడు. క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు ఏమన్నా వాక్యం చెబుతారా? క్రిస్మస్ మీటింగుల్లో వాక్యానికి సమయం ఎంత ఇస్తారు? ఎంతసేపు వాక్యం చెబుతారు? ఓ పెద్ద స్పీకర్ని పిలుస్తారు, లేదంటే సేవకుడే వస్తాడు. ఎంతసేపు వాక్యం చెబుతాడు? 10 నిమిషాలు చెబుతాడు, 15 నిమిషాలు చెబుతాడు, 20 నిమిషాలు చెబుతాడు. 20 నిమిషాలు చెప్పి ఏం చెబుతాడు తర్వాత? వాక్యానికి ముందేం చెబుతాడు, వాక్యం తర్వాత ఏం చెబుతాడు? ఏం చెబుతాడు చెప్పండి? ఇప్పటికి మనకు సమయము చాలా అయ్యింది, మనకి ఇంకా అనేకమైనటువంటి ప్రోగ్రామ్స్ ఉన్నాయి, కాబట్టి నేను త్వర త్వరగా ముగించేస్తాను అని అంటాడు. ఎందుకు ఆలస్యమైంది? నువ్వు పిండి వంటలు చేసుకొని మందిరానికి రావడం ఆలస్యమైంది.